హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలను తడిపిండి లేకుండా పొడిపిండితో చేసిన విరిగిపోకుండా చక్కగా తాలికలు బాగా ఉడికిపోయి ఎంతో రుచిగా ఉండే పాల తాలికల్ని మనం పంచదార చేస్తే పాలు అనేవి ఎక్కడ విరిగిపోకుండా వస్తాయి. బెల్లంతో చేస్తేనే ఆ పాల తాలికల రుచి అనేది చాలా బాగుంటుంది. బెల్లంతో చేసినా కానీ పాలు ఎక్కడ విరిగిపోకుండా, పొడిపిండితో చేసిన తాలికలు కూడా ఎక్కడా కరిగిపోకుండా ఈ టిప్స్తో చేయండి, చాలా బాగొస్తాయి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అది కొంచెం కాగాక దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆ నెయ్యిలోనే మనం ఏ కప్పుతో అయితే పొడిపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోటి ఒక పాలు కానీ పాలు ప్లేస్లో నీళ్ళైనా వేసి మరగనివ్వాలి. ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతోటి పిండిని కూడా వేసుకొని దీంట్లో ఒక స్పూను మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలి. లేకపోతే మనము పొడిపిండితో చేస్తే మనం ఎంత ఉడకబెట్టి చేసినా కానీ పొడిపిండితో చేసినప్పుడు తాలికలు అనేవి కరిగిపోయి మనకి తాలికలు కనపడకుండా పోతాయి. అలా కాకుండా ఉండాలంటే నేను ఇక్కడ ఒక స్పూను లేదా ఒకటిన్నర స్పూను గోధుమ పిండి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒకటిన్నర స్పూను గోధుమ పిండిని యాడ్ చేసి ఈ పాలల్లో మరుగుతున్న పాలల్లో ఈ పిండి అంతా చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద అయితే మూత పెట్టేసుకొని ఇది కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఆరనివ్వాలి. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని ఒక గ్లాస్తో గనక ఈ విధంగా మెదిపితే మనకు ఉండలు అట్లా ఏమీ లేకుండా పిండి అనేది చాలా సాఫ్ట్గా అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. చేత్తో కలపగలిగిన వాళ్ళు చేత్తో కలుపుకోవచ్చు. ఈ విధంగా పిండిని మాత్రం ఆరిపోకుండా ఒక మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మనకి ఏ సైజు తాలికలు కావాలో ఆ సైజు తాలికల్ని ఈ విధంగా చేత్తోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసిన కొలతలతో చేసిన పాల తాలికలు అయితే నలుగురు ఐదుగురు అయితే చక్కగా తినేసేయచ్చు. అదే ఎక్కువ పాల తాలికలు చేయాలన్నప్పుడు ఈ విధంగా మనము కారపూస జంతికలు చేసే రెండు రంధ్రాలున్న పెద్ద రంధ్రాలున్నవి వాటిల్లో పెట్టి ఈ విధంగా తాలికలను అయితే తూసుకోవచ్చు. నేను కొంచెం పిండితోటే కాబట్టి చేత్తో చేసుకున్నాను. తాలికలతో పాటు కొన్ని ఉండరాళ్ళు అలాగే కొంచెం పిండి అయితే పక్కకు పెట్టేశాను. తర్వాత మరొక ప్యాన్ తీసుకొని ఇందులో ఒక లీటర్ పాలు లేదా ముప్పావు లీటర్ పాలైనా సరిపోతాయి. ఇక్కడ నేను ముప్పావు లీటర్ పాలు అయితే పోసి స్టవ్ మీద పెట్టి అవి మరిగేలోపు మనం పక్కకు తీసి పెట్టుకున్న పిండిలో కొంచెం పాలల్లో ఈ పిండిని ఉండలు ఏమి లేకుండా కలిపి పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి పాలు కూడా చక్కగా మరిగిపోయాయి. ఇప్పుడు ఈ పాలల్లో రెండు స్పూన్ల సగ్గుబియ్యం వేసుకొని ఈ సగ్గుబియ్యం కూడా కొంచెం ఈ పాలల్లో ఉడికి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఈలోగా పక్కన స్టవ్ మీద ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని ఈ విధంగా కరగపెట్టుకోవాలి. ఈ విధంగా కరగబెట్టి పోసుకోవడం వల్ల మనకి పాల తాలికల్లో బెల్లం వేసినప్పుడు పాలు అనేవి విరిగిపోకుండా చక్కగా ఉంటాయి.
ఇక్కడ మనకి సగ్గుబియ్యం కూడా చక్కగా సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికలను వేసుకోవాలి. ఈ పాలు అనేవి తెల్లుతూ ఉన్నప్పుడు ఈ తాలికలు వేసుకోవాలి. ఈ తాలికలన్నిటినీ వేసుకున్న తర్వాత ఊరగా మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. తాలికలు అనేవి ఉడికిపోతే ఆటోమేటిక్గా అవే పైకి తేలుతాయి. ఇక్కడ తాలికలు కూడా చక్కగా ఉడికిపోయాయి. మనకి తాలికలు ఉడకడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. ఉండ్రాళ్ళు అలాగే తాలికలు అనేవి చక్కగా ఒకసారి చెక్ చేసుకోవచ్చు కూడా మనము. ఉడికింది లేనిది చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా పాలల్లో పిండిని, ఆ పాలు పోసుకొని కలుపుకోవాలి. అప్పుడు మనకి పాల తాలికలు అనేది చిక్కగా వచ్చేస్తుంది. ఇది కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కరకపెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని బెల్లం అనేది ఆరిపోయిన తర్వాత ఈ పాల తాలికల్లో యాడ్ చేయాలి, లేకపోతే పాలు ఇరిగిపోతాయి. తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. స్వీట్లో ఎప్పుడైనా చిటికెడంత సాల్ట్ వేస్తే స్వీట్ అనేది వెకట లేకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేస్తే మనకి పాల తాలికలు అనేవి రెడీ అయిపోయాయి. ఇవి చక్కగా వినాయకుడు గనక నివేదన చేస్తే ఆయనకి ఎంతో ఇష్టమైన పాల తాలికలు పొడిపిండితో కూడా ఎక్కడ విరిగిపోకుండా చాలా చక్కగా చేసుకోవచ్చు. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలా నా రెసిపీస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.